హాయ్ అందరికీ. ఇలా ఎక్కువ చేపల కూర కావాలంటే మరి ఇందులోనైతే చాలా ఐటమ్స్ పడతాయి కదా. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో ఈ చేపల కూర అయితే చూసేయండి. నేనైతే ఇలాగా ఇవి పది కేజీల చేపలండి. మరి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఇందులో అయితే ఒక అర కేజీ ఉల్లిపాయలు అలాగే ఒక పది పచ్చిమిర్చి వేసాను. ఇలా వేసి బాగా ఫ్రై అయ్యేలోపు ఒక పది టమాటాలు తీసుకుని అయితే చక్కగా సన్నగా ముక్కలు కోసి ఈ విధంగా అయితే వేసేసాను. వేసిన తర్వాత మరి ఇవన్నీ కూడా బాగా మగ్గాలి కదా, ఇవన్నీ కూడా ఇలా గరిటె పెట్టుకుని చక్కగా ఇక ఈ విధంగా అయితే చక్కగా ఎక్కడ అడుగంటకుండా అయితే కలిపేసుకోవాలి. మరి ఇది పెద్ద పొయ్యి కదా, తొందరగా అడుగంటుకుపోతుంది. దీన్ని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు, రుచికి సరిపడగా సాల్ట్ అంటే ఎక్కువే పడుతుంది. కారం కూడా దగ్గర దగ్గర మూడు వందల గ్రాముల కారం అయితే వేసాను ఇందులో నేను. ఈ విధంగా ఆయిల్లోనే చక్కగా ఇవన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అడుగంటకుండా కొంచెం వాటర్ పోసుకుని ఇందులో అయితే అర కేజీ చింతపండు చక్కగా గుజ్జు తీసుకుని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ముందుగానే ముక్కలనే వేసేస్తే అడుగంటుకుపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. ఎక్కడ అడుగంటకుండా చేపల కూర అనేది చాలా బాగా వస్తుందండి. మరి ఈ విధంగా పులుసు రెడీ చేసుకున్నాం కదా, పులుసు రెడీ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే చక్కగా కొత్త కొత్తలాడుతూ చక్కగా చేపల కూర బాగా ఉడుకుతుందండి, ఉడుకుతుంది. అలాగే ఇలాంటి పెద్ద పొయ్యిల మీద రెడీ చేసుకున్నప్పుడు ముందు పులుసు రెడీ చేసుకోవాలి. ఇలాగా ఉప్పు కారాలన్నీ వేసి చింతపండుతోటి ఇలా రెడీ చేసేసుకున్న తర్వాతే చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసుకుంటే ఒక్క పది నిమిషాల్లోనే మనకి కూర అనేది ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఇందులో మసాలాలు అయితే అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క, లవమొగ్గ చక్కగా ఇవన్నీ కూడా వేసుకొని మనకు సరిపడగా ఎక్కువ కూర కాబట్టి ఎక్కువ మసాలా కావాలి కాబట్టి ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా కూర అయితే ఉడికింది కదా. ఇలా ఉడికిన కూరని అయితే గరిటె పెట్టి ఎలాగో తిప్పకూడదు కాబట్టి ఇదిగోండి ఇలా క్లాత్ పట్టి ఒక్కసారి ఇలా కదుపుకుంటే మొత్తం కూర అంతా కలుస్తుంది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలానంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకున్న తర్వాత మరొకసారి క్లాత్ పట్టి తిప్పిన తర్వాత ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి ఇందులో.
ఇందులో ఇలా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మరి ఎక్కువ కూర వండుకున్నా తక్కువ కూర వండుకున్నా మంచి టేస్ట్ రావాలంటే మనకనేది ఎంత వేసుకోవాలో కొలతలు అయితే తెలియాలండి. ఇలా వేసుకున్న రంటే చక్కగా కూర అనేది బాగా రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది కూడా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇదిగోండి చేపల పులుసు వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.